ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. సుబ్బన్న ముత్యాలమ్మ దంపతులకు చాలా ఏళ్లుగా సంతానం లేక పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతూ భద్రాద్రి రాముని దర్శనం చేసుకున్నారు. శ్రీరాముని వరప్రసాదంలా చిట్టడవిలో ఒక పిల్లవాడు దొరికాడు. ఆ గొర్రెల కాపరి దంపతులకు రామన్న అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. రామన్నకు వయసు పెరిగినా బుద్ధి వికసించలేదు, చదువు అబ్బలేదు. కులవృత్తి అయిన గొర్రెలు కాచుకురమ్మని అడవికి పంపితే అతడి అమాయకత్వం వల్ల దొంగలు గొర్రెలను తోలుకుపోయారు. తండ్రి నీ మొహం నాకు చూపించవద్దు అని వెళ్ళగొట్టాడు. రాత్రి అయ్యింది. అక్కడే అడవిలోని పాడుబడ్డ గుడిలో తలదాచుకున్నాడు రామన్న. అమ్మవారి అనుగ్రహంతో రామన్నకి అఖండమైన తెలివితేటలు లభించాయి. అదృష్టం నిన్ను వరిస్తుంది, నువ్వేదంటే అది జరిగి తీరుతుంది అని వరం ఇచ్చింది కాళికాదేవి. ఒక వృద్ధ పండితుడి రూపంలో నిజంగానే రామన్నకు అదృష్టం కలిసి వచ్చింది. అప్పటి నుంచి రామన్న కాస్త మర్యాద రామన్నగా అందరి మన్ననలు అందుకోసాగాడు. తల్లిదండ్రులు ఆనందించారు. రామన్నకి ధర్మబద్ధమైన న్యాయవేత్తగా, తగువులు తీర్పరిగా కొద్ది కాలానికే గొప్ప పేరు వచ్చింది. ఒక పేదరాశి పెద్దమ్మకు నలుగురు దొంగలతో తగు వచ్చింది. అసలు ఒప్పందం ప్రకారం వాళ్ళెప్పుడో ఆమెకు దాచమని ఇచ్చిన 1000 వరహాలు నలుగురు కలిసి అడగవచ్చినప్పుడు మాత్రమే ఇవ్వాలి. బయట మిగతా ముగ్గురు దొంగలు మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళని చూపిస్తూ నాలుగో దొంగ పెద్దమ్మ నుంచి మూట అందుకుని అటు నుంచి అటే ఉడాయించాడు. ఏదో పని మీద రాజధానికి బయలుదేరిన మర్యాద రామన్నతో చెప్పుకుంది పేదరాశి పెద్దమ్మ. దొంగలు ఆమెను న్యాయాధికారి వద్దకు తీసుకువెళ్ళగా అతడు వారినే సమర్థించిన సంగతి చెప్పింది. అంతా విని ప్రభువులకు పోయే కాలం, రాజోద్యోగి తప్పు చేస్తే అది ప్రభువు చేసినట్టే అన్నాడు రామన్న. రాజును తిట్టాడని భటులు రామన్నను బంధించి కొలువులో హాజరు పెట్టారు. రామన్న తనకు అపచారం చేయలేదని తీర్పు అడిగితేనే చెప్పమని కోరాడు ప్రభు. ప్రస్తుతం ముగ్గురు దొంగలే ఉన్నారు. వారిలో ఆఖరి వాడిని తీసుకురాగలిగితే ఒప్పందం ప్రకారం వారికి పెద్దమ్మ వరహాలు చెల్లిస్తుంది అని తీర్పు చెప్పాడు. నాలుగో వాడు దొరకడం కల్లా. అది రామన్న యుక్తి. తీర్పు అందరికీ నచ్చింది. ప్రభువు కూడా రామన్నను తీర్పులు చెప్పే న్యాయాధికారిగా ఉండవలసిందిగా కోరాడు. అలాగే శేషయ్య అనే రైతు పెళ్లి వేడుకల కోసం ఖాన్ దగ్గర గుర్రం అద్దెకు తీసుకున్నాడు. దురదృష్టవశాత్తు అది మరణించింది. శేషయ్య గుర్రం ఖరీదు ఇస్తానంటే ఖాన్ మొండిగా ఆ గుర్రమే తెచ్చిమ్మన్నాడు. మర్యాద రామన్న యుక్తిగా ఈ ఫిర్యాదు మర్నాటికి వాయిదా వేశాడు. ఖాన్ మర్నాడు వచ్చేటప్పుడు స్వయంగా శేషయ్యను పిలుచుకురమ్మన్నాడు. ఆ రాత్రి శేషయ్య ఇంట్లో తలుపు తోయగానే పగిలేలా కుండలు పేర్పించాడు. ఖాన్ వచ్చి తలుపు తోసేసరికి కుండలన్నీ పగిలిపోయాయి.
తన కుండలే కావాలి అని పేచీతో ఎవరికి వారే న్యాయస్థానానికి వచ్చారు. చనిపోయిన ఆ గుర్రానికి పగిలిన ఈ కుండలకి చెల్లు, ఒకసారి పోయినవి తిరిగి అదే స్థితిలో దొరకవు అని తీర్పు చెప్పి సభాసదులను సంతోషపెట్టాడు మర్యాద రామన్న. ఒకసారి తీర్థయాత్రలకు వెళుతూ సూరయ్య పుట్ల కొద్దీ ఇనుమును దాచమని మిత్రుడైన పేరయ్యకు అప్పచెప్పాడు. సూరయ్య వెళ్ళాక ఇనుము ధర బాగా పెరగడంతో ఇదంతా అమ్మేసి సొమ్ము చేసుకున్నాడు పేరయ్య. సూరయ్య తిరిగి వచ్చి తన ఇనుము సంగతి అడగ్గా, అదా ఇంకెక్కడుంది, ఎలుకలంతా ఎప్పుడో తినేశాయి కదా, నేనేం చేసేది అంటూ దీర్ఘాలు తీశాడు పేరయ్య. సూరయ్య మర్యాద రామన్న దగ్గరికి వెళ్ళి చెప్పాడు. మర్యాద రామన్నకి సూరయ్య చెప్పిన దాంట్లో అబద్ధం లేదు అనిపించడంతో పేరయ్య సంగతి ఆరా తీశాడు. పేరయ్య ఇంటికి వెళ్ళి పాత స్నేహం ప్రకారం అతని కొడుకుని విందుకు పిలవమన్నాడు రామన్న. విందుకు వచ్చిన పేరయ్య కొడుకును ఒక గదిలో బంధించేలా చేశాడు. ఎంతకు కొడుకు రాకపోవడంతో విందు పేరుతో తన కొడుకును సూరయ్య ఏదో చేసి ఉంటాడని నేరుగా ఏమీ అనకుండా రామన్నకు ఫిర్యాదు చేశాడు. ఇలా జరుగుతుందని రామన్నకు ఊహించినదే అయ్యింది. సరిగ్గా సూరయ్య అప్పుడే అక్కడకు వచ్చాడు. కొడుకు గురించి రామన్న ఎదుటనే పేరయ్య అడగ్గా అతని కొడుకుని గద్దలు ఎత్తుకుపోయాయి, నేనేం చేసేది అని తొణక్కుండా జవాబు చెప్పాడు సూరయ్య. ఎంత చోద్యం కాకపోతే చెట్టంత మనిషిని గద్దలు ఎత్తుకుపోవడమా అడిగాడు పేరయ్య. పుట్ల కొద్దీ ఇనుము మింగేసిన ఎలకలే ఉన్నప్పుడు మనుషుల్ని ఎత్తుకుపోయే గద్దలు ఉండడంలో వింతేముంది అన్నాడు సూరయ్య. తత్తరపోయాడు పేరయ్య. నిజమా కాదా, ఏమిటి కదా అని గద్దించాడు మర్యాద రామన్న. తలూపాడు పేరయ్య. సూరయ్య రామన్నకు దండాలు పెట్టుకుంటూ అందరితోనూ ధర్మప్రభువు మర్యాద రామన్న అని బతికినంతకాలం చెప్పుకుంటూ ఉండేవాడు. రామన్న ఇలాంటి తీర్పులు ఎన్నో ఇచ్చాడు. చరిత్రలో నిలిచిపోయాడు. శ్రీమాత్రే నమః.